ఈరోజు జిల్లాలో వాల్మీకి జయంతి ఉత్సవాలు ఘనంగా జరిగాయి. మహాపురుషుడు వాల్మీకి అని కలెక్టర్ అన్సారియా పేర్కొన్నారు.
ఇతర ప్రభుత్వ అధికారులకు మరియు బీసీ సంఘ నేతలకు
వ్యక్తి వ్యాస మహర్షి వాల్మీకి. ఈ సందర్భంగా వారి జయంతి సందర్భంగా.
కొంచెం వెనక్కి రండి సార్. Madam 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 madam.
మరి ఈరోజు మనం చూస్తా ఉన్నాము, చెప్పటం కూడా మన అందరికీ కూడా గర్వకారణము. ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తాం.
అందరికీ.
సమాజ దృక్పథం ఎలా ఉండాలి అనేది నిర్దేశించిన మహ్యాలు, అన్నదమ్ముల ఐక్యత మనకి మనం అన్వయించుకొని మనం ఎంత నీతిగా బ్రతుకుతున్నాము చేస్తున్నాము. సమాజ సేవలో విలీనమైన మరి మనందరం మన.
ఈరోజు మహర్షి వాల్మీకి గారి జయంతి సందర్భంగా మన కలెక్టరేట్లోనే ఆయన ఫోటోకు ఘనంగా నివాళి అర్పించడం జరిగింది. ఇక్కడ ఈ కార్యక్రమం కూడా నిర్వహించడం జరిగింది. దాంట్లో వివిధ కార్పొరేషన్స్ నుంచి అదేవిధంగా సంఘ నాయకులు, అధికారులు అందరూ కూడా పార్టిసిపేట్ చేశారు. సో ఈరోజు వాల్మీకి గారు ఏదైతే రామాయణం ద్వారా ఇచ్చిన వాల్యూస్, ప్రిన్సిపల్స్ వాటి అన్నింటినీ కూడా ప్రతి ఒక్కరు కూడా పర్సనల్ లైఫ్లో అదేవిధంగా పబ్లిక్ లైఫ్లో అందరూ కూడా పాటించాల్సిన అవసరం ఉంది. దాని గురించి చర్చించడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ డిఫరెంట్ కార్పొరేషన్స్ ద్వారా ప్రజల సంక్షేమం కోసం, సామాజిక న్యాయం కోసం గవర్నమెంట్ ద్వారా అమలు చేపడుతున్న సంక్షేమ పథకాల గురించి కూడా దాంట్ని ఇంకా ఎలా మెరుగైలా అమలు చేయవచ్చు దాని గురించి కూడా ఈరోజు చర్చించడం జరిగింది. ప్రజలు అందరికీ కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మరియు పరమార్థం యొక్క పాఠాలను మనకు అందిస్తుంది ఆయన కవిత్వంలో. అలాగే రామాయణం ద్వారా మనకు కేవలం అది ఒక కథే కాదు, మన జీవన విధానం అది. శ్రీరాముడు వారి ఆదర్శాలు కానీ, సీతమ్మ త్యాగం కానీ, లక్ష్మణుని విధేయత కానీ, హనుమంతుని భక్తి కానీ మనకు ప్రేరణిస్తాయి వారి కథల ద్వారా. మనం ముఖ్యంగా ఇటువంటి గ్రంథాలు మన పిల్లలకి, మనం అందరం మన పిల్లలకి చదివించడం ద్వారా వారిని ప్రయోజకులుగా సంఘాల్లో, సమాజంలో వాళ్ళని ప్రయోజకులుగా తీర్చిదిద్దే పరిస్థితి ఉంటుందని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ.
ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ప్రభుత్వం అధికారికంగా చేయడానికి మన.
సూచకం. ఈ సందర్భంగా వాల్మీకిని ఆదర్శంగా తీసుకొని ప్రతి యువకుడు కానీ యువతలు కానీ తమ జీవితాన్ని ఆదర్శంగా తీసుకోవడానికి ఒక వాల్మీకి గారు ఒక ఆదర్శం. ఎందుకంటే ఒక బోయవాలి కుటుంబంలో జన్మించి చేతి వృత్తువు ఏమీ లేకపోవడం వలన తన కుటుంబ పోషణార్థం దారిని పోయే వచ్చిపోయే వాళ్ళని చోరతనం చేస్తూ దొంగతనాలు, దోపిడీలు ఈ విధంగా చేస్తున్నాడు. ఇదే.